What you should have done is important questions all students కి కూర్చోబెట్టి ఎగ్జామ్ ముందు you should have revised and made will get. But in this district, I cannot accept sixteen percent students fail in government sector. ఆ మెంటరింగ్ తర్వాత
మండలాల్లో మేడం మూడు ఎడ్యుకేషనల్ డివిజన్స్ ఉన్నాయి మేడం. అలాగే మనకి ఫిఫ్టీ ఫైవ్ ఎంఈఓస్ ఉన్నారు మేడం. ఈరోజు ఒక ఎంఈఓ రిటైర్డ్ కావడం జరుగుతుంది మేడం. ఇందులో భాగంగా మరి త్రీ ఎడ్యుకేషన్ డివిజన్స్లో మరి ఒకటి న్యూది గురజాల ఏర్పాటైంది. ఇది స్టేట్ అంతా కూడా మరి కమింగ్ న్యూ రిక్రూట్మెంట్లో కానివ్వండి, ఫర్దర్గా మరి గవర్నమెంట్ డెసిషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. మరి ఇందులో భాగంగా మరి ముఖ్యంగా లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి ఎస్ఎస్సి రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, మరి ఈ సంవత్సరం మనం దాన్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకుంటే మరి మంచి ప్లేస్ వస్తుంది, అలాగే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ రావడానికి స్కోప్ ఉంటుంది అనే దాని మీద మరి గౌరవ కలెక్టర్ మేడం గారు ఇప్పుడు రివ్యూ చేయడం జరుగుతుంది. మరి లాస్ట్ ఇయర్ మేడం మనది జిల్లా ఓవరాల్గా స్టేట్ యావరేజ్ పర్సంటేజ్ చూసినప్పటికీ ఎయిటీ వన్ పర్సెంటేజ్ ఉంది మేడం. అలాగే మన జిల్లా యొక్క percentage eighty four point one five, twenty ఫోర్లో మనది ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్ ఉంది మేడం. అయినప్పటికీ కూడా లాస్ట్ ఇయర్ ట్వంటీ ఫోర్లో మనం ఎయిటీన్త్ ర్యాంక్లో ఉన్నాం మేడం. లాస్ట్ ఇయర్ ట్వంటీ ఫైవ్కి వచ్చేసరికి మనం లెవెన్త్ ర్యాంక్ రావడం జరిగింది మేడం. మరి ఇందులో భాగంగా మరి మన జిల్లాలోన మరి ఒప్పుచర్ల గ్రామానికి చెందినటువంటి జడ్పిహెచ్ఎస్ ఒప్పుచర్లకు చెందినటువంటి అంగడి పావని చంద్రిక అనే అమ్మాయి ఫైవ్ నైంటీ ఎయిట్ మార్క్స్తో స్టేట్లోనే మరి గవర్నమెంట్ స్కూల్లో హైయెస్ట్ మార్క్స్ రావడము, అలాగే రెండవ ర్యాంకు మరి మాచర్లకు చెందినటువంటి జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్కి చెందినటువంటి షేక్ షమీరా అనే అమ్మాయికి మరి ఫైవ్ నైంటీ సిక్స్ మార్క్స్ రావడం మేడం. ఈ రెండు కూడా స్టేట్ ర్యాంకర్స్. అలాగే మన గవర్నమెంట్ స్కూల్ నుంచి హైయెస్ట్ మార్క్స్ అచీవ్ చేసినటువంటి స్టూడెంట్స్ ఇద్దరు కూడా మన జిల్లాకు చెందినటువంటి స్టూడెంట్స్. మరి యావరేజ్గా చూస్తే కొంత పర్సంటేజ్ తగ్గినప్పటికీ కూడా ర్యాంకింగ్ అయితే పెరిగింది మేడం. మరి ఈ సంవత్సరం తమరు ఇచ్చినటువంటి సూచనలు సలహాలతోని మనం ఫస్ట్ నుంచే మనం ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకొని కొంత ఈ ట్రాన్స్ఫర్స్ వల్ల కొంత మనకి డిస్టర్బెన్స్ వచ్చినప్పటికీ కూడా మరి మనకి mega D S C twenty twenty five ద్వారా టోటల్గా మన జిల్లాకి nine hundred ninety five teachers రావడం జరిగింది మేడం మనకి. అలాగే హై స్కూల్స్లో కూడా మ్యాక్సిమం సబ్జెక్ట్ టీచర్స్ ఉన్నారు మేడం. ఒక ఫార్టీ వరకు కూడా ఆ సబ్జెక్ట్ టీచర్స్ కొంత రిక్వైర్మెంట్ ఉన్నప్పటికీ కూడా మనము వర్క్ అడ్జస్ట్ చేయడం అనేది జరిగింది మేడం. అలాగే మనము గత రెండు నెలల ముందే మనకి ఒక డిసిఈబి నుంచి మరి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్తోన చాప్టర్ వైజ్ క్వశ్చన్స్ మరి ప్రిపేర్ చేయడము. మేడం, మనం ఏం చేస్తున్నామంటే మన టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి చిల్డ్రన్ ఈ ఈ సంవత్సరం almost fourteen thousand nine hundred childrens వరకు మన దగ్గర ఈ సంవత్సరం ఎగ్జామ్ రాయబోతున్నారు. Government schools two sixty eight schools నుంచి, మనం ఇందాక చెప్పినట్లు నైన్ మేనేజ్మెంట్స్ నుంచి కూడా. మరి ఇందులో భాగంగా మనము చాప్టర్ వైజ్ క్వశ్చన్స్ ఇవ్వడము, ఇందులో మరి ముఖ్యంగా నవంబర్ ఎండింగ్ వరకు కూడా మనం సిలబస్ కంప్లీట్ చేసుకోవడం అనేది ప్రధానంగా మన టార్గెట్ మేడం. మరి ఇందులో భాగంగానే మనకి F A one, F A two marks అంటే ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ చేశాము. అలాగే మనకి నవంబర్ లెవెన్త్ నుంచి కూడా సమ్మేటివ్ అసెస్మెంట్ కూడా స్టార్ట్ కాబోతుంది. కాబట్టి మరి ఈసారి ఏంటంటే మరి నవంబర్ ఎండింగ్ వరకు సిలబస్ కంప్లీట్ చేయాలనేది మనం స్టార్టింగ్ నుంచి టార్గెట్ పెట్టుకున్నాం. బిఫోర్ అయితే అట్లా మనకి లేదు, ఎవరికి వాళ్ళు చేసుకునేవారు. కానీ ఈ సంవత్సరం మనము నవంబర్ ఎండింగ్కి టార్గెట్ ఫిక్స్ చేసుకుంటూ రివిజన్ కూడా మరి ఇంపార్టెంట్ అనే అంశాన్ని మరి చేసుకుని మనం మొన్న ఇరవై రెండు నుంచి కూడా ఎవ్రీడే మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు మనం క్లాసులు రన్ చేయటము. మరి ముందు రోజే బిఫోర్ క్వశ్చన్ పేపర్ని సబ్జెక్ట్ వైజ్ కూడా ప్రిపేర్ చేసి అది గ్రూప్లో కమ్యూనికేట్ చేస్తున్నాం మేడం. ఆ పిల్లలు అవి చదువుకొని మరి ముఖ్యంగా యావరేజ్, అబవ్ యావరేజ్, అలాగే ఎవరైతే మనకి బిలో యావరేజ్ స్టూడెంట్స్ని మనం రైజింగ్ స్టార్స్గా గుర్తించాం మేడం. మరి మనం ముఖ్యంగా బిలో యావరేజ్ స్టూడెంట్స్ మీద మనం ఎక్కువ ఫోకస్ చేయగలిగితేనే మనము హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అచీవ్ చేయడానికి స్కోప్ అనేది ఉంటుంది. స్కూల్ వైజ్, మండల్ వైజ్ కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. Thank you madam for your valuable suggestions ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్తే. రిజల్ట్స్ అయిపోయినాక, అప్లోడింగ్ అయిపోయినాక పెట్టడం జరిగింది. దీని ముందు నేను సెక్రటరీ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్గా ఫోర్టీన్ మంత్స్ వర్క్ చేశాను. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ మార్చ్ అంతా నేనే కండక్ట్ చేయించాను. రిజల్ట్స్ చూస్తే మార్చ్ ఎగ్జామినేషన్లో గవర్నమెంట్ సెక్టర్లో టెన్ ఇయర్లో ఉన్న హైయెస్ట్ పాస్ పర్సంటేజ్ వచ్చింది. ఈవెన్ ఎస్ఎస్సి కంటే ఎక్కువ పాస్ పర్సంటేజ్ వచ్చింది ఇంటర్మీడియట్లో. ఎప్పుడు ఉండేది కాదు. కానీ గవర్నమెంట్ సెక్టర్లో this year March supplementary కూడా నేను యాడ్ చేయట్లా, మార్చ్లో మాత్రమే we got highest pass percentage over ten years. So చాలా క్లోజ్గా ఈ డిపార్ట్మెంట్ని చూశాను, చాలా క్లోజ్గా వర్క్ చేశాను. ఎందుకంటే కలిపి మీటింగ్స్ ఉండేవి, లోకేష్ సార్ దగ్గర లేదా సెక్రటరీ సార్ దగ్గర, మీ డైరెక్టర్ గారు, నేను, ఎస్ఎస్ఏ అన్ని రివ్యూ కలిపే ఉండేది. కాబట్టి I'm aware of each and every scheme, each and every component, each and every issue of the department.
మీ రొటీన్ వర్క్స్ ఏమేమి ఉన్నాయి? కొంత కొంతవరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెద్దగా ఇప్పుడు ఏమీ లేదు. మీ దగ్గర ఫండింగ్ కూడా మెయింటెనెన్స్కి మాత్రమే ఉంది. మొన్ననే కనీసం ఆ, పది మోడల్ స్కూల్, ఇరవై కేజీబీవి, ఇంకా పిఎం శ్రీ, అంతే. అంతవరకే శాంక్షన్ చేసాము మీకు. సో పెద్దగా మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ ఉండదు. రెండు మెయిన్ వర్క్ ఏంటి మీకు? మిడ్ డే మీల్. అది కూడా మామూలుగా నడిచిపోతున్నాయి. డైలీ రొటీన్ వర్కే. It's not something new that you are doing. Routine work మీకు యాప్ భారం కూడా అంతా లేదు ఇప్పుడు కాబట్టి సిఆర్పిస్ చేస్తున్నారు చెప్పారు వీళ్ళు నాకు. కాబట్టి అది కూడా రొటీన్ వెళ్ళిపోతుంది. మెయిన్ ఫోకస్ ఏంటి? అకాడమిక్స్. మీ రీఆర్గనైజేషన్, ఈ స్కూల్ కలపడం, ఆ స్కూల్ కలపడం, అవన్నీ అయిపోయినాయి last year. There is nothing else for you to do except academics. That is what I expect from each and every one of you. Last year Palnadu జిల్లా was eleventh rank, eighty one percent pass percentage, eighty four percent pass percentage. This year I want it to be on the top, even beyond Manyam. Every time your Manyam district is topping pass percentage లో. And it is not very difficult. Trust me, it is not very difficult. Me S S C question paper predictable questions ఉంటాయి, బిట్స్ ఉంటాయి. పాస్ అవ్వడానికి ఈ కనీసం ఇంత, I'm not even asking for toppers, pass అవ్వడానికి కనీసం ఇంత చదివితే, అబ్సెంట్ ఉన్న స్టూడెంట్స్ కూడా లాస్ట్ వన్ మంత్ చదివితే they will be able to pass. You have a very very important role in this. ఎందుకంటే ఎవరు ఫెయిల్ అయిపోతే టెన్త్లో ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? సప్లిమెంటరీ ఫెయిల్ అవుతారు, ట్రై చేస్తారు. దాంట్లో ఫెయిల్ అయిపోతే ఆ, ఆడవాళ్ళైతే పెళ్ళి, మ్యారేజ్ అయిపోతుంది, వాళ్ళ భవిష్యం అంతా పోతుంది. మగవాళ్ళు ఏదో మొబైల్ షాప్, బైక్ రిపేర్ లేదా యాంటీ సోషల్ ఎలిమెంట్స్, గాంజా, ఇవన్నిటికీ వెళ్ళిపోతారు. ఏం భవిష్యం ఉంటుంది అసలు వాళ్ళకి? ఎన్ని సంవత్సరాలు గవర్నమెంట్ స్కూల్లో టెన్త్ వరకు వచ్చిన తర్వాత టెన్త్లో పాస్ అవ్వకపోతే, ఎస్ఎస్సిలో పాస్ అవ్వకపోతే వాళ్ళ భవిష్యత్ అంతా పాడైపోతుంది. So you as teachers, as H Ms have a very very important role. నేను ఈరోజు ఐఏఎస్గా ఉన్నాను, ఎవరైనా నాకు గుర్తు వస్తారు? నా టీచర్సే. వాళ్ళ వల్ల నేను ఉన్నాను ఇక్కడ. అదే రకంగా మీ బాధ్యత ఆల్ కేటగిరీ ఆఫ్ స్టూడెంట్స్. మీ దగ్గర ఎఫ్ఏ టూ రిజల్ట్స్ ఉన్నాయి. మీ స్కూల్లో ఎవరు ఎలా పర్ఫామ్ చేశారు డీటెయిల్డ్ అనాలిసిస్ ఉంది. ఇవన్నీ డేటా ఎందుకు గ్యాదర్ చేస్తున్నాం? మీకు గైడ్ చేయడానికి.
మీకు ఏ రకంగా ఎఫర్ట్ ఎవరి మీద పెట్టాలి అది చూసుకోవడానికి. మీరు ఎఫ్ఏ వన్ మార్క్స్ ఎంటర్ చేస్తున్నారు, ఎఫ్ఏ టూ మార్క్స్ ఎంటర్ చేస్తున్నారు, దాని తర్వాత వాళ్ళ మీద యాక్షన్ ఏంటి? ఎఫ్ఏ టూ మార్క్స్ కి హెచ్ఎం లెవెల్లో అనాలిసిస్ జరగాలి. మీ స్కూల్లో ఎంతమంది స్టూడెంట్స్ ఏ సబ్జెక్ట్ లో ఫెయిల్ అవుతున్నారు, ఫస్ట్ అది అనాలిసిస్. సోషల్ అవుతున్నారు, తెలుగులో అవుతున్నారు, లేదా ఫిజికల్ సైన్సెస్ లో అవుతున్నారు, దానికి ఏం సపోర్ట్ కావాలి? నవంబర్ కల్లా మీ సిలబస్ అయిపోతుంది. దాని తర్వాత ఏముంటుంది? స్టడీ అవర్స్, రివిజన్, రైటింగ్ రాయాలి వాళ్ళు. ఏం క్వశ్చన్స్ వస్తాయి ఎగ్జామ్ లో ప్రిడిక్టబుల్ గా రాయించండి వాళ్ళ కాపీలు. స్టడీ అవర్స్ అక్కడే పెట్టండి స్కూల్లో. Please understand, all our students are from very poor families. వాళ్ళకి పేరెంట్స్ నుంచి సపోర్ట్ వస్తుందో లేదా వాళ్ళ పేరెంట్స్ ఇంటిలో చెప్తారో మీరు ఎక్స్పెక్ట్ చేయకూడదు. మొత్తం మీరే స్కూల్లో చేయాల్సిందే. స్టడీ అవర్స్ పెట్టాలంటే, రివిజన్ చేయాలంటే, రాయించాలంటే అంతా స్కూల్లోనే జరగాలి. First step I want each and every H M to do is F A two marks తీయండి. ఏ స్టూడెంట్ ఏ కేటగిరీలో ఉన్నారు అంటే eighty percent and above, B category fifty to eighty, C category below fifty, D category fail. A B C D category పెట్టండి. Most of your focus should be on C and D. A B as it is అయిపోతుంది, మీరేం పెద్దగా ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. చదువుతారు, వాళ్ళు సిన్సియర్గా ఉంటారు, చేయగలుగుతారు. So I will ask you next రివ్యూలో, నెక్స్ట్ ఎగ్జామ్ ఎప్పుడు ఉందేమో, దాని తర్వాత మళ్ళీ ఒక రివ్యూ ఉంటుంది. ఆ ఎగ్జామ్ రిజల్ట్స్ని బట్టి నేను మీకు అదే అడుగుతాను, మీకు లాస్ట్ ఎఫ్ఏ టూలో సిడి కేటగిరీ ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు సిడి కేటగిరీ ఎంతమంది ఉన్నారు, మీరు ఏం ఎఫర్ట్ పెట్టారు, ఎలా? It's team work, strategization. మీ దగ్గర స్ట్రాటజీ ఉండాలి. నా దగ్గర సపోజ్ ఇరవై మంది క్లాస్లో టెన్త్ లో మాక్సిమం ఎంత వంద మంది ఉంటారు ఒక స్కూల్లో, రెండు వందలు కూడా కొన్ని చోట్ల ఉన్నారా? Two fifty maximum. C D category దాంట్లో వంద మంది ఉంటారు. ఆ వంద మందికి ఒక్కొక్క టీచర్ సైన్ చేయండి కేర్ టేకర్గా. మీ దగ్గర కనీసం ఏడుగురు సబ్జెక్ట్ టీచర్స్ ఉంటారు. పది పది మంది గ్రూప్ చేస్తూ టీచర్ సైన్ చేయండి మెంటర్గా, కేర్ టేకర్గా, మెంటర్గా. ఈ టీచర్ దగ్గర ఈ పది మంది ఉన్నారు. ఈ పది మందికి స్టడీ అవర్స్ పెట్టడం, గైడ్ చేయడం, ఏ సబ్జెక్ట్ లో వాళ్ళు వీక్ ఉన్నారో ఆ టీచర్తో కల్పించడం, ఆ టీచర్తో గైడెన్స్ తీసుకొని వాళ్ళకి గైడ్ రైన్ చేయడం. మీరు చెక్ చేయాలి, కాపీస్, నోట్బుక్స్ చెక్ చేయాలి. So first F A two result analysis, C D categorization, C D స్టూడెంట్స్కి మెంటర్ అలాట్ చేయడం. ఎవరు మీకు మంచి వాళ్ళు ఉన్నారో వాళ్ళ మెంటోరింగ్ అప్ టు మార్చ్ ఎగ్జామ్ వరకు ఉంటుంది. నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తూ అప్ టు మార్చ్ ఎగ్జామ్ వరకు వీళ్ళే మెంటర్స్గా ఉంటారు. మీరు హెచ్ఎం లీడర్గా ఉంటారు, సూపర్వైజ్ చేస్తారు, చెక్ చేస్తూ ఉంటారు. బట్ యాజ్ మెంటర్ ఈ పది మంది, అప్పుడు మీకు ఇంకా చాలా ఇష్యూస్ తెలుస్తాయి. ఎవరు గాంజాకి అడిక్ట్ అయి ఉన్నారు, ఎవరు డిప్రెషన్లో ఉన్నారు, ఎవరికి సూసైడల్ టెండెన్సీస్ ఉన్నాయి, ఎవరికి ఇంటిలో ప్రాబ్లం ఉన్నాయి, ఎవరు వర్క్ కూడా చేస్తున్నారు. దీంతో పాటు మనకి వచ్చిన పిల్లలు చాలా డిఫికల్ట్ ఫ్యామిలీస్ నుంచి, ఆ ఇష్యూస్ తెలుస్తాయి మీకు. డీప్గా వెళ్తే స్టూడెంట్ వైజ్ వాళ్ళ మైండ్ సెట్కి కౌన్సిలింగ్ చేయాలి మీరు. B category student is never, no student is weak. Everybody has the potential. మీరు నాకు రీజన్ ఇస్తే రావట్లేదు వాళ్ళు మేడం, చేయలేరు అసలు, అతను అస్సలు dumb, I will not agree for any of that.